హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to our channel prathi roju vlogs. ఇంకా మన ప్రతిరోజు వ్లాగ్స్లో ఇది ఉదయం పూట vlog అండి. పొద్దున్నే సూర్య భగవానుడు చూడండి ఎలా వచ్చేసాడో ప్రకాశిస్తూ. ఇంకా మన దినచర్య స్టార్ట్ అయిపోయింది. ప్రతిరోజు ఉదయం ఇలానే. మా వారింటి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు, కాఫీ ఇచ్చినా కూడా తాగకుండా. ఆయనే తాగట్లేదనేసి ఇంకా నేను తాగేస్తూ ఉన్నాను. అంటే మా వారు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చు, కాలేజు ఫీజుల గురించి మనం చేయగలమా లేదా, ముగ్గురు పిల్లలు మాకు. ఇంకా పెద్దమ్మ ఇప్పుడే కాలేజ్ స్టార్ట్ అయ్యింది, కాలేజ్ చూసి వచ్చాము, పర్వాలేదు మనకి మనం చేయగలము, మనకి బడ్జెట్లో వచ్చిద్ది అని అనుకున్నాము. ఇంకా మా వారు ఆలోచిస్తూ ఉన్నారు, మనం ఇప్పటి వరకు నేను మేము మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించామండి. కాలేజీలో అంటే అమౌంట్ పెట్టాం, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించలేదు, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఇప్పటి నుంచి ఇంకా డబ్బులు పెట్టాల్సి వస్తుంది కదా, అందుకని మా వారు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారని నేను అనుకుంటున్నాను. నాతోటైతే అనలేదు, కానీ లోపల ఫీలింగ్ అయితే అదే ఉండి ఉండొచ్చు. ఆయనకే కాదు నాకు కూడా అదే ఉంది. ఇంకా ఉదయం vlog అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. పొద్దున్నే కాఫీ పెట్టాను, మా వారికి ఇచ్చాను అనమాట. ఇంక ఈరోజు గోంగూర పొద్దున్నే ఫ్రెష్గా వచ్చేసిందండి. చాలా రోజులు అయిపోయింది గోంగూర వండుకొని, మనకి ఇష్టం తెలుసు కదా, గుంటూరు స్పెషల్ గోంగూర. ఇంకా గోంగూర అయితే వండేస్తున్నాను నేను, చక్కగా కాఫీ అయితే కలిపేస్తున్నాను ఇక్కడ. నిన్న కాలేజ్ చూసి వచ్చామండి, బాగానే ఉంది. లేడీస్ అమ్మాయిల కాలేజీ అది, అచ్చంగా లేడీసే ఉంటారనమాట, గర్ల్సే ఉంటారు. ఇంకా అక్కడే జాయిన్ చేద్దాము మా పాపని అనేసి తన ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి ఉంది, ఇద్దరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తోడు తోడుగా వెళ్ళొస్తారనేసి ఒక్కటే ఇబ్బంది పడకుండా ఉంటుంది. అది కాక మనకి దూరం ఎప్పుడు పంపించలేదు, మన ఇంటి దగ్గరలో ఉన్న స్కూళ్ళలోని ఇప్పటి వరకు తన చదువు అయిందనమాట. ఇప్పటి నుంచి కొంచెం దూరం వెళ్ళాలి కదా, కాస్త తోడు ఉంటే ఫస్ట్ అలవాటు అయ్యేంత వరకు ఆ అమ్మాయి కూడా ఇబ్బంది పడకుండా ఉంటుంది, బయట ప్రపంచం కాస్త అలవాటు అయ్యిద్ది అనేసి ఇంకొక అమ్మాయిని కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఒకే కాలేజీలో జాయిన్ అవుతారని మేము మాట్లాడి వచ్చాము. ఇంకా జాయిన్ చేయలేదు, అడ్మిషన్ తీసుకోలేదు, జస్ట్ ఏంటి వివరాలన్నీ కనుక్కొని వచ్చాం అనమాట. చూద్దాము మనం పిల్లల్ని. ఇప్పటి వరకు నేను అంత పట్టించుకోలేదండి పిల్లల్ని, చదువు ఎలా సాగుతుందనేసి. నేనేదో నా పని, మా వారు కూడా పిల్లల్ని ఏమనరు. ఇంకా వాళ్ళు అంత బాగా చదివినా చదవకపోయినా జస్ట్ అలా వదిలేసాం యావరేజ్గా. కానీ ఇప్పటి నుంచి మాత్రం మంచిగా పిల్లల్ని పట్టించుకొని వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మనం చేయగలిగినంత చేద్దామనేసి మేము నేను మా వారు అనుకున్నాం అనమాట. అందుకే మా వారికి కాస్త దిగులొచ్చినట్లుంది, ఏంటబ్బా పిల్లల్ని చదివించాలి, మన సంపాదన సరిపోయిద్దా లేదా అని కొంచెం ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చు. అఫ్ కోర్స్ ఎవరికైనా అది ఉంటుంది, తప్పదు కదా. మనం కొంత ఖర్చులు తగ్గించుకొని పిల్లలకి సేవ్ చేసి వాళ్ళని ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికే ట్రై చేద్దాము. మన ఎఫర్ట్ మనం పెడతాము, తర్వాత పిల్లల అదృష్టం వాళ్ళ వాళ్ళు చదువుకొని మన కష్టానికి విలువ ఉంచి మనం పెట్టే ప్రతి రూపాయికి న్యాయం చేసి వాళ్ళ ఎఫర్ట్ వాళ్ళు పెట్టి ఒక మంచి పొజిషన్కి వస్తే వాళ్ళ ద్వారా మన కుటుంబానికి లాభం. మనం బిడ్డల్ని కని పెంచినందుకు మన జన్మకు ఒక మంచి పరిపూర్ణత ఉంటుందన్నమాట. పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇస్తే ఇవ్వాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరి పిల్లలు మంచిగా సెటిల్ అవ్వాలి. ఇంకా చూడండి, గోంగూర భలే ఫ్రెష్గా ఉంది కదా, చక్కగా కడిగి పెట్టేశానండి. గోంగూర పులుసు కూర చేస్తున్నాను. మామూలుగా అయితే ఎండుమిర్చి చేసి పచ్చడి చేస్తే బాగుంటుంది, అది చికెన్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నూరాలి, ఎండుమిర్చి చేసి నూరాలి దాన్ని, మెంతులు అసలు భలే ఉంటుందండి. బయట ఉంచేసినా కూడా వారం రోజులు చాలా బాగుంటుంది. కానీ అంత రిస్క్ నేను ఇప్పుడు తీసుకోలేను. మనం ఎప్పుడులాగే పులుసు కూర చేసేస్తున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసి పులుసు కూర చేసేసి త్వరగా ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను కూర వండడం ఒకటే చూపిస్తున్నాను. దీనిలోకి రైసా లేకపోతే ఆదివారం మేము ఏం తెచ్చుకోలేదండి. ఇంట్లో చిన్న డిస్కషన్ జరిగి డిస్టర్బ్ అయ్యాము. ఇంకా ఇంట్లో ఏం వండుకోలేదు. ఫ్యామిలీ ఇంట్లో కొంచెం లైట్గా కొంచెం గొడవ అవడం మూలంగా మా వారికి నాకు ఏం వండలేదు. ఆ రోజు మామూలుగా సండే ఊరికే అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడు ఎలాగో మనం గోంగూర చేస్తున్నాము, వెజిటేబుల్ బిర్యానీ చేద్దామా లేకపోతే రైసే పెట్టేద్దామా అనేసి నేను కొంచెం ఆలోచిస్తూ ఉన్నాను. ఈ వ్లాగ్లో మాత్రం గోంగూర మాత్రమే ఉంటుంది. వెజిటేబుల్ బిర్యానీ చేస్తే కనుక ఖచ్చితంగా అది కూడా నేను మన బ్లాగ్లో పెడతానండి. ఇంకా మా మన వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే, నచ్చకపోయినా ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మీ లైక్ ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఉదయం పూట vlog ఇదండి. ఉదయాన్నే నా పనులు ఇలా చూపిస్తున్నాను మీకు. కాఫీ పెట్టేశాను, ఇంకా గోంగూర వండుతున్నాను. తర్వాత నెక్స్ట్ అన్నమా లేకపోతే వెజిటబుల్ బిర్యానీ అనేసి కొంచెం ఆలోచించి అది కూడా పెడతానికి ట్రై చేస్తాను. ఇంక ఇంతేనండి మన బ్లాగు. ఇంకా పిల్లలైతే ఇంక నిద్రపోతూ ఉన్నారు. మా బుడ్డోడు చూసారు మీరు, నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా సెలవులు కావడంతో ఉదయాన్నే ఎవరిని లేపడం లేదు. ఎనిమిదింటికి తొమ్మిదింటికి ఆకలేసినప్పుడు వాళ్ళే లెగుస్తూ ఉన్నారన్నమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఇదంతా కుదరదు కదా, ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట, వదిలేసాను. ఎంతవరకు నిద్రపోతే అంతవరకు నిద్రపోతే తర్వాత స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేగాలి కదా ముగ్గురు. ఇంకా అప్పటి నుంచి ఎలాగో తప్పదు వాళ్ళకి టైమింగ్స్ లేగాలి కదా, ఇంకా అందుకని ఇప్పుడు వదిలేసాను అనమాట. చూడండి తాలింపు మాత్రం మన స్పెషల్ అనమాట. మొత్తం చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపులు మొత్తం వేసాము. చాలా స్పెషల్గా ఉంటుంది తాలింపు వేస్తే, గోంగూరకి మరింత టేస్ట్ యాడ్ అయిపోయింది అనమాట. అంతేనండి, మన గోంగూరకి ఒక లైక్ ఇవ్వండి. Please subscribe. Bye friends, thank you.